మన గుంతకల్ న్యూస్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మన గుంతకల్ న్యూస్ లో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you.
మన గుంతకల్లు న్యూస్ కి స్వాగతం.
పాత బస్ స్టాండ్లో కొన్ని ఉన్నాయి సార్. అది మొత్తం ఎప్పుడు ఒక ఫార్టీ ఇయర్స్ బ్యాక్ ఎప్పుడు కట్టినారో తెలియదు, కానీ కొన్ని రూమ్లు అయితే ట్వంటీ ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ అయిపోయినాయి. వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉందంటే ఈ ఫోటోతో సహా సార్, ఎప్పుడు అన్ని స్లాబ్ పడిపోయి దుక్కులు ఈడిపోయి మొత్తం స్లాబ్ పడిపోయి వచ్చింది సార్. ఏమన్నా జరగని రాని జరిగిన సంఘటన జరిగితే ఏమన్నా ఎవరు సార్ రెస్పాన్సిబిలిటీ? అందుకనే నేను ఏమంటున్నామంటే ఈ షాపులో రూమ్ లో మీరు వచ్చి పరిశీలించి దానికి ఏదో ఒక పరిష్కారం చూపిస్తే బాగుంటుంది సార్. రిపేరీ చేయాలా లేకపోతే అది డిమాలిష్ చేయాలా? ఇది చూడండి మీరే, రూమ్ పడిపోయి వచ్చింది. ఇది గిన ఒకవేళ రూమ్ పడిపోయింది అనుకో, ప్రాణాలు పోతే ఎవరు సార్ దానికి జవాబారి? ఇంతకు ముందే చెప్పినాను నేను, కొంచెం దీనిపైన ఆలోచించి మీరు ఇంజనీర్ వాళ్ళు కానీ లేకపోతే మన రెవెన్యూ సెక్షన్ వాళ్ళు కానీ వచ్చి దీనిపైన పరిశీలించి ఆ కాంప్లెక్స్ ఉన్నాయి కదా సార్, యాభై డ్యామేజ్ అయినా దానికి ఏమన్నా రిపేరీ చేస్తారా లేకపోతే స్లాబ్లు కొత్త వేస్తారా ఏమనేది కొంచెం దయచేసి మీరు చూడండి సార్. చాలా ఇబ్బంది పడుతున్నారు అనమాట. పాత బస్ స్టాండ్ లో ఫార్టీ ఇయర్స్ అయిపోయినాయి ఇవి కాంప్లెక్స్ అన్ని, ఇప్పుడు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయినాయంట, మళ్ళీ ఇప్పుడు రెన్యువల్ కి పెట్టినారు, బాగానే ఉంది. వాళ్ళు తీసుకునే వాళ్ళు తీసుకుంటారు లేండి, ఇబ్బంది ఏం లేదు. మళ్ళీ ఇంకోటి స్లాబ్లు పడిపోయినా కూడా షెడ్లు వేసుకొని చేసుకుంటున్నారు చూడండి సార్. ఇక్కడ లోపల షెడ్లు మున్సిపాలిటీ రూమ్ లోపల షెడ్లు వేసుకొని రూములు రెంట్ కడుతున్నారు. వాళ్ళ పరిస్థితి ఏం సార్? మీరేమో రూమ్ రెంట్లు కావాలా రెవెన్యూ కావాలా అని వస్తున్నారు, బాగానే ఉంది. కానీ అటువైపు కానీ కొంచెం చూడండి సార్ దయచేసి. అదే ఆ రూమ్లన్నీ చూడండి ఏ స్థితికి వచ్చినాయో, కొంచెం దీనిపైన యాక్షన్ తీసుకొని ఏమన్నా చేస్తే బాగుంటుంది సార్.
సార్ సదరు షాపు వాటన్నిటి కూడా మా డీడీ గారు ఎస్టిమేట్ ప్రిపేర్ చేయడం జరిగింది. ఎవరైతే ఆ షాపులో వాళ్ళని ఖాళీ చేయించి మళ్ళీ వాటన్నిటిని డెమాలిష్ చేయడమా లేదంటే రిపేర్ చేయడమా అనే ఉద్దేశం ఎస్టిమేట్ ప్రిపేర్ చేస్తారు మా ఏడీ గారు. మా ఏడీ ప్రతాప్ సార్ ఒకసారి ఏం చెప్పండి సార్.
సార్, మీరు చెప్పినవైతే మొత్తం మీద చూసాము. కొన్ని చాలా పడిపోయే స్థితిలో ఉన్నాయి. వాటిని కూడా ఎస్టిమేట్ తయారు చేస్తున్నాం సార్.
కంటే ముందు కొంచెం ఆడ అది డిమాండ్ చేసేయండి సార్. పైన ఉండే రూమ్ ఒకటి పడిపోయి వచ్చింది అనమాట.
అది జేఎన్టీ వాళ్ళు.
మళ్ళీ మీరు చేస్తుర్లేండి, ఎస్టిమేషన్ చేస్తారు, అది స్లాబ్ వేస్తారు, ఏమో రిపేర్ చేస్తారు. కానీ ఇప్పుడు పని జరగడానికి తాత్కాలికంగా మొత్తం పడిపోయే స్టేజ్ లో వచ్చిందనమాట. అంటే స్టేర్ గేజ్ రూమ్ ఉంది, పైన ఒక రూమ్ కట్టారనమాట అప్పట్లో, ఆ రూమ్ పడిపోయే స్టేజ్ లో ఉంది సార్. అందుకనే కొంచెం దయచేసి మీరు వచ్చి ఫస్ట్ అది ఆ రూమ్ వాళ్ళని కన్సల్ట్ చేసి ఆ డిమాండ్ చేస్తారో ఏమో చేయండి సార్. ఎందుకంటే మీరు ఎస్టిమేషన్ వేసి ఇప్పుడే జనరల్ ఫండ్ లేవంటున్నారు డబ్బులు, అది ఎస్టిమేషన్ వేసి టెండర్ పిలిచి టెండర్ అయిపోయే లోపల సంవత్సరం అయితే రెండు సంవత్సరాలు అయిపోతారు. అప్పుడు లోపల ఏమన్నా జరిగితే అందరు ఇంటికి పోతారు మీరు.
ఓకే
ఆ, అందుకనే నేను ఏం చెప్తున్నానంటే ఫస్ట్ వచ్చేది డిమాలిష్ చేయండి, వాళ్ళ ఒపీనియన్ తీసుకోండి. మీ షాప్ లో ఇట్లా ఈ స్థితిలో ఉన్నా మీరు ఉంటారా ఉండండి, లేదంటే ఏమన్నా ఖాళీ చేయండి, లేకపోతే ఏమన్నా చేయండి అని చెప్పండి. ఎందుకంటే ఆడ ఏదో వాళ్ళ బతుకుతెరువు కోసం వాళ్ళు ఉన్నారు కంటిన్యూగా, వాళ్ళు ఏదో వ్యాపారాలు పోతారని. కానీ ఈ శిథిలావస్థకి చేరినాయి ఈ రూమ్లని, పాతవి సార్, చాలా పాతవి అన్నమాట. అందుకనే దయచేసి దీనిపైన కొంచెం యాక్షన్ తీసుకోండి sir.
okay okay sir.